హాయ్ అండి, welcome to Amma Cheti Vantalu. ఈరోజు వీడియోలో టేస్టీ టేస్టీగా జిగురు లేకుండా chamadumpala pulusu ఎలా చేయాలో చూద్దాం. చామదుంపలండి అర కేజీ తీసుకున్నాను. వీటికి బాగా మట్టి ఉంటుందండి చామదుంపలకి. బాగా ఇట్లాగా నీళ్ళల్లో వేసి బాగా ఇట్లా చేతి ఇట్లా బాగా రుద్దాలి, శుభ్రంగా మట్టి అంతా పోద్ది. అట్లాగా మూడు సార్లు కడిగేసామనుకోండి ఇట్లా శుభ్రంగా నీట్గా ఉంటాయి అన్నమాట మట్టి పోయి. ఇప్పుడు నేను కడిగే ఉంచాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఉడకబెట్టుకోవాలి. చామదుంపలు ఉడుకుతున్నాయి కదండి, ఈ లోపల కొద్దిగా చింతపండు నానబెట్టుకుందాము. చిన్న నిమ్మకాయ సైజు నానబెడుతున్నాను అండి చింతపండు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టానండి. ఇది నూనె పోస్తున్నాను. నూనె వేడెక్కిందండి, తాలింపు గింజలు వేస్తున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి మూడు కాయలండి, టమాటా, పెద్ద ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు కోసాను. అండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇట్లా తొక్కంతా తీసేయాలండి, ఇలా తీసేసుకోవాలి. టమాటా అది మగ్గిందండి. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కలుగా కోసాను, దీంట్లో వేస్తున్నాను. కొద్దిగా కారం వేస్తున్నాను, రెండు స్పూన్లు వేసాను. చింతపండు పులుసు పిండుకుందాము. ఇందాక నానబెట్టాను చెప్పా కదా, అది పులుసు పిండుకుందాం. మూత పెడుతున్నాను అండి. పది నిమిషాలు అయినాక చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము.
pulusu చిక్కబడిందండి. చిన్నుల్లిపాయ చిన్నుల్లిపాయలు మూడు, కొద్దిగా జీలకర్ర. pulusu చిక్కబడిందండి. చిన్నుల్లిపాయ, జీలకర్ర, ఇదంతా కచ్చాబచ్చగా దంచాము. కొద్దిగా కొత్తిమీర. ఇది అయిపోయిందండి chamadumpala pulusu. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మరొక వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.